నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక XUV 500 W6 variant అయితే ఫస్ట్ క్లాస్ కార్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది mahindra XUV 500 W6 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015, 2015 మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి.
वो तो हंसी आ रही है।
డ్రైవర్ సైడ్ డోర్ గ్లాస్ అయితే ఒకటైతే రీప్లేస్ అయింది, అది ఒక రాయి తగిలి రీప్లేస్ అయింది. మీకు చూపిస్తాను. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ ఉంది బండి. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయండి, 4 టైర్లు కూడా. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ సర్వీస్ కూడా 57,000 58,000 లాస్ట్ సర్వీస్ అయితే ఉంది. 63,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. W6 2015 model అండి. ఇది new shape vehicle, first owner vehicle. ఒకసారి అయితే మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ చెప్తాను. ఓకే సార్, వెహికల్ చూసుకోవచ్చండి. పరల్ వైట్ అంటారు దీన్ని. ఫస్ట్ క్లాస్గా ఉందండి వెహికల్, ఒక చిన్న కంప్లైంట్ లేదు వెహికల్. బానెట్ పైన కూడా ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదండి. వెహికల్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ చూడొచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. రెండు టైర్లు అయితే బండితో పాటు వచ్చినవి ఉన్నాయి, మూడు టైర్లు అయితే చేంజ్ చేశారు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ టోటల్ ఒరిజినల్గా ఉందండి.
काम ही लेट होएगा जी,
చూసుకోవచ్చండి, ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. రూమ్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్.
వైట్ కలర్లో అయితే చాలా తక్కువ దొరుకుతున్నాయండి వెహికల్స్ అయితే. ఇగోదండి, ఈ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. డ్రైవర్ సూట్ టైర్ ఇది సమయం ఎవరో రాయేశారట, దాని గురించి అయితే రీప్లేస్ అయింది, చూసుకోవచ్చండి. ఫస్ట్ మీకు దూరం నుంచి అయితే స్టీరింగ్ ఇవి ఎంత నీట్గా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను, చూసుకోవచ్చండి. 63,810 కిలోమీటర్లు అండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, 1 కిలోమీటర్ కూడా ట్యాంపర్ లేదండి. ఏదన్నా ఉంటే కూడా నేను చెప్తాను. ఇదైతే షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ బండి. సేఫ్టీ పరంగా దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. సార్ మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇది కంపెనీ పేస్టింగ్ తోటి రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా కొన్ని కొన్ని స్కెచ్ మార్క్స్ కూడా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. బ్యాటరీ కండిషన్ చూసుకోవచ్చు. బానెట్ కూడా బండితో పాటు వచ్చిందండి, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra XUV 500 W6 variant అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డ్రైవర్ సైడ్ అయితే రీప్లేస్ అయింది, అది చూపించాను మీకు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 63,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. పరల్ వైట్ కలరు. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని ప్రైస్ వచ్చేసి 6,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 6,10,000 చెప్తున్నారండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏందని చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఎందుకంటే నేను 1కి 10 సార్లు చెక్ చేసి మంచిగా ఉన్న వెహికల్నే మన దగ్గర అయితే తీసుకొచ్చి మన ఛానల్లో అయితే మీకైతే చూపిస్తూ ఉంటాను. వెహికల్ మాత్రం ఒక చిన్న కంప్లైంట్ లేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్. ఓకే సార్, 6,10,000 ఫిక్స్డ్ rate కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏమీ లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Okay sir, thank you.